వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్ మనసులో నుండి పుట్టిన గొప్ప ఆలోచన అని, వృద్దులు, వితంతువుల పట్ల గొప్ప వరం అని, వృద్దులు, వితంతువులు అడుగు బయటపెట్టకుండా, మొదటి తారీఖు కల్లా పెన్షన్లు వారి చేతికి ఇస్తూ అటు ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిలా వాలంటీర్ పనిచేస్తూ ఉందని. అలాంటి వాలంటీర్ని ఎన్నికలు అనే సాకుతో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు వృద్దులు వితంతువులను ఇబ్బందులకు గురిచేస్తూ, వారి పొట్టకొడుతూ పబ్బం గడుపుతున్నాడని, ఈరోజు పెన్షన్ కోసం నలభై డిగ్రీల ఎండకి వృద్ధులను బయటకు నెట్టేలా బాబు చేశాడని, పెన్షన్ అనేది పార్టీలకు, ప్రాంతాలకు, కులాలకు అతీతంగా ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ అందిస్తున్నది వాలంటీర్. చంద్రబాబు నిరుపేద ప్రజల పట్ల కక్ష పూరితంగా వ్యవహారిస్తున్నాడని గుంటూరు నగరం ముప్పై రెండో డివిజన్ వైస్సార్సీపీ నాయకులు మన్నేపల్లి హనుమంతురావు చంద్రబాబుపై మండిపడ్డారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని రాష్ట్రానికి మళ్లీ మంచిరోజులు వస్తున్నాయని బ్రోడిపేట ముప్పై రెండో డివిజన్ వైస్సార్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఇస్తా ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఓర్చుకోలేనటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజున మా ఆ రోజు ఎవరై ఈసీ ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, ఈ సచివాలయ వ్యవస్థల ద్వారా ఈ వాలంటీర్లు ఒక పార్టీకే పనిచేస్తున్నారనే ఉద్దేశంతో ఎవరైతే పెన్షన్లు తీసుకున్నటువంటి అవ్వాతాతలు వృద్ధులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశపూర్వకంగా ఈ రోజున పిటి పిటిషన్లు పెట్టి ఈ వాలంటీర్లు ఎవరు ఇళ్ళకి వెళ్లకుండా వాళ్ళకి పెన్షన్లు అందకుండా చేయాలని జనాలందరినీ కూడా ఇబ్బంది పెట్టే దురుద్దేశంతో ఈ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థని ఈ రోజున పెన్షన్లు కూడా ఇవ్వనీయకుండా చేస్తున్నటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉంది. అయితే గత మూడు రోజుల నుంచి కూడా ఏదైతే మా నాయకుడు ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన మేరకు ఒకటో తారీఖు ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి తలుపు కొట్టి ఇస్తున్నటువంటి పెన్షన్లను ఆపిచ్చి ఈ రోజున మీరు గత మూడు రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతోమంది వృద్ధులు వికలాంగులు కూడా సచివాలయాలకు వచ్చి ఎదురు చూపులు చూసి మీరు మా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నటువంటి రోడ్లు ఎక్కాల్సినటువంటి దుస్థితి తయారైంది. అయితే ఇది ఇలా ఉండి మీరు దొంగే దొంగ అనే చందంగా మీరు పిటిషన్లు పెట్టి మీరు వాలంటీర్ ఏదైతే పెన్షన్ ఇళ్ళకి వెళ్ళకుండా ఇంటికి వెళ్ళి వాళ్ళ పెన్షన్లు ఇవ్వకుండా చేసింది మీరు, అది దాన్ని కూడా ఏదో మేమేదో కావాలని చేస్తున్నామనో, దీన్ని ఒక రాజకీయ రాజకీయంగా చేయాలనో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదజల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి అది నిజంగా సిగ్గుచేటని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ఎంతమందో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగులుతుంది. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని గట్టిగానే దీవిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ సంగతి రెండు వేల ఇరవై నాలుగు రేపు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మీ నీ మీద ఉన్నటువంటి కక్షను కూడా తీర్చుకునే విధంగా వాళ్ళందరి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు నిన్ను ఈ రోజున. అలాగే ఒకసారి మీరు కూడా ప్రతి ఇంట్లో కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా చేతులెత్తి నమస్కరించి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పటిదాకా జరిగినటువంటి నవరత్న పథకాలలో మీ ఇంటికి కరెక్ట్గా చేరితేనే, మీ ఇంట్లో లబ్ధి చేకూరితేనే నాకు ఓటేయండి అనేటటువంటి దమ్మున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఇటువంటి మీకు మొన్న ఒక అతను వచ్చాడు, ఎన్ఆర్ఐ నుంచి వచ్చానని చెప్తా అందరికీ చీరలు పంచి పెడతానని చెప్పి తీసుకుని వెళ్ళాడు. ఆ రోజు తొక్కిసలాటలో ఆరుగురు ఏడుగురు చనిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజున ఇంట్లో ఉండి అవ్వాతాతలకి మా మనవడు ఉన్నాడు, మా ఇంటికే పెన్షన్ వస్తుందని చెప్పి అందరూ హాయిగా నిద్రపోతున్న జనాల్ని ఈ రోజున రోడ్డు పాలు చేసినటువంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు ఆలోచించి ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున ఇంతమంది ఇంతమంది కూడా ఇంతమంది జనం మా ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు పొందిస్తా ఆశీస్సులు ఇస్తూ ఉంటే మీరు మాత్రం దుర్మార్గపు చర్యగా దుష్ప్రచారాన్ని చేయటం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా.